గుంటూరు వాసవి కాంప్లెక్స్ ఎదురు పరమాయగుంట దగ్గర ఆనంద సాగర్ యూత్ ఆధ్వర్యంలో ద్వితీయ సంవత్సరం సూర్య భగవాన్ అలంకారంలో పద్దెనిమిది అడుగుల ప్రత్యేక ఆకర్షణగా గుర్రపు రథంతో రూపొందించిన వినాయక విగ్రహం వద్ద శుక్రవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా వినాయక చవితి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ సంవత్సరం కూడా ఐదు వేల మందికి అన్నదానాన్ని ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. ఆరో తేదీ శనివారం అంగరంగ వైభవంగా నిమజ్జన కార్యక్రమం, లడ్డూ వేలంపాట ఉందని అన్నారు. కనుక భక్తులందరూ మా వినాయకుడి విగ్రహం వద్దకు వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ వినాయకుడు ఆశీస్సులు పొందవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో ఆనంద సాగర్, బాలాజీ, విజయ్ కుమార్, మస్తాన్, వంశీ, గోపి, రవి, జానీ, సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు.
తత్పురుషో నమః. అంతఃశరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వయ్యజ్ఞస్త్వం భయాదు తత్ర భక్త్యో భగవాన్.
జై గణేష.
పరమాయగుంట ఒకటో లైన్ లో వేచేసి ఉన్న సూర్య భగవాని రూపంలో ఉన్న ఈ గణనాథుడిని తొమ్మిది రోజులు విశేష పూజలు చేసి పదో రోజున ఇవాళ రెండు వేల మందికి పైగా అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఇది ద్వితీయ గణపతి మహోత్సవము. ఇక్కడ చుట్టుపక్కన వాళ్ళ అందరికంటే కూడా భారీ మేళ తాళాలతోటి గణనాథుడిని ఊరేగించుకొని తర్వాత నిమజ్జన కార్యక్రమం పూర్తి చేయడం జరుగుతుంది. జై గణేష్ మహారాజ్. పదకొండు రోజులు వినాయక మహోత్సవములు, పదకొండో రోజు నిమజ్జనం.
పరమాయగుంట ఒకటో లైన్ లో ద్వితీయ గణపతి మహోత్సవాలు ఆనంద్ సాగర్ యూత్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆ గణనాథుడు ఇరవై ఏడవ తారీఖున పూజా కార్యక్రమం జరిగింది. మరియు రెండవ తారీఖు హోమం జరిగింది. హనుమాన్ చాలీసా కార్యక్రమం జరిగింది. ఈ రోజున ఐదు వేల మంది భక్తులు కూడా ఈ రోజు విచ్చేస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాం మేము. గొప్ప అన్నప్రసాద కార్యక్రమం ఈ రోజున భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు అందాలని చెప్పేసి ఉద్దేశంతో ఆనంద్ సాగర్ యూత్ కమిటీ మొత్తం కూడా అందరూ కూడా శ్రమించి ఇంత గొప్ప అన్నదాన కార్యక్రమం ఈ రోజు ఏర్పాటు చేశారు. రేపు అలాగే సాయంత్రం లడ్డూ వేలంపాట, ఆ స్వామివారి దివ్య ప్రసాదమైనటువంటి లడ్డూ వేలం వేలంపాట మరియు గొప్ప నిమజ్జన కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరగబోతుంది. ఈ విధంగా ఈ రోజు ఏ విధంగా వేలాది మంది భక్తులు విచ్చేసి ఆ స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారో రేపు ఆ నిమజ్జన కార్యక్రమంలో మరియు ఆ లడ్డూ వేలంపాటలో కూడా పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం. ఇట్లు ఆనంద్ సాగర్ యూత్ పర్వాగుంట ఒకటో లైన్.